Audio Jungle.
అసలైన సాడ్ స్టోరీ ఏంటి అంటే, hello friends, welcome back to my channel Sanju talks. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏం చేద్దాం అనుకుంటున్నాను అంటే, యూట్యూబ్ ఛానల్ గురించే చేయాలి అనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి అయితే నేను వెయిట్ చేస్తుంది, ఫైనల్గా అసలు ఏమైంది ఏంటి అనేది మీతో అయితే ఇప్పుడు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఆ వీడియో ఏంటి అనేది కంప్లీట్గా తెలుసుకోవాలి అనుకుంటే నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. అండ్ నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు వెంటనే నోటిఫికేషన్లో రీచ్ అవుతాయి. అప్పుడు మీరు లేట్ చేయకుండా ఇమీడియట్గా నా వీడియోస్ అయితే చూసేయచ్చు. సో ఇప్పుడు చెప్తానన్నా కదా, ఇవాళ టాపిక్ ఏం చేద్దాం అనుకుంటున్నాను అంటే, యాక్చువల్గా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి చాలా రోజులే అయింది. సో అసలైతే యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మెయిన్ ఎజెండా ఏంటి, మనకి మానిటైజేషన్ అవ్వడమే. మానిటైజేషన్ అయితేనే మనం పెట్టిన దానికైతే రిజల్ట్ ఉంటుంది, అది అందరికీ తెలుసు. కొత్తగా పెట్టిన వాళ్ళైనా లేకపోతే యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్న వాళ్ళైనా ఎవరైనా కూడా మానిటైజేషన్ అవ్వడం కోసమే వెయిట్ చేస్తారు. నేను కూడా దానికోసం చాలాసార్లు ట్రై చేశాను. ఇప్పుడు నేను ప్రీవియస్ దాంట్లో కూడా చెప్పాను, నా ఛానల్కి మానిటైజేషన్ అయ్యిందా లేదా అని చెప్పాను. చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి ఒకసారి చూడండి. అప్పుడు చెప్పినప్పుడు నా ఛానల్కి అయితే మానిటైజేషన్ అవ్వలేదు. ఇప్పుడు ఇక్కడ అసలైన సాడ్ స్టోరీ ఏంటి అంటే చెప్తాను, వీడియో అయితే మొత్తం చూసేయండి. ముందుగా మానిటైజేషన్కి మళ్ళీ ఒకసారి కూడా చెప్తాను. మానిటైజేషన్కి కావాల్సినవి ఏంటి అంటే చాలామందికి అయితే తెలుసు. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉండి ఇంకా ఛానల్ కొత్తగా పెట్టుకునే వాళ్ళు అనుకుంటే, మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత వీడియోస్ పెట్టుకుంటాము, షార్ట్స్ కూడా పెట్టుకుంటాము. సో ఇప్పుడు కొత్తగా ఏంటి అంటే షార్ట్స్ ద్వారా కూడా మానిటైజేషన్ అనేది అవుతుంది, చేసుకోవచ్చు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వితిన్ 1 మంత్ 2 మంత్స్లో కూడా మానిటైజేషన్ అయిపోతుంది. వితిన్ 1 వీక్లో కూడా మనకి సబ్స్క్రైబర్స్ రీచ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనకి 3 మిలియన్ వ్యూస్ రావాలి. 3 మిలియన్ వ్యూస్ ప్లస్ 500 సబ్స్క్రైబర్స్ రావాలి. అది చాలా అంటే చాలా ఈజీ. అంటే ఈజీ అని నేను చెప్పను, ఎందుకంటే ఒక వీడియో కానీ లేదంటే ఏదైనా ఒకటి మనకి వైరల్ అవుతేనే తప్ప మనకైతే వీడియో అనేది వెళ్ళదు. ఇంకా వైరల్ కాకపోతే మనం ఎన్ని పెట్టినా అట్లనే ఉంటుంది. వైరల్ అవ్వడం కోసం వెయిట్ చేయాలి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటి అంటే, అది అయిపోయిన తర్వాత 3 మిలియన్ వ్యూస్ అయిపోయి 500 సబ్స్క్రైబర్స్ అయిపోతే మనకి సెకండ్ స్టెప్ వస్తుంది అన్నమాట. సెకండ్ స్టెప్లో మనకి 1000 సబ్స్క్రైబర్స్ రావాలి. యాజ్ యూజువల్ మనకి 10 మిలియన్ వ్యూస్ రావాలి అన్నమాట. అది 10 మిలియన్ వ్యూస్కి టైం లేదు. 3 మిలియన్ వ్యూస్కి అయితే 3 మంత్స్ లోపే వచ్చేసేయాలి. 3 మంత్స్ లోపు రాకపోయింది అనుకో, ఇంకా నెక్స్ట్ 1 ఇయర్ది దానికోసం వెయిట్ చేయాలి. 1 ఇయర్ లోపు మనకి 10 మిలియన్స్ అయితే రీచ్ చేసుకోవాలి మనము. ఇప్పుడు ఎట్లా ఉంది అంటే యాక్చువల్గా నేను చూసింది అబ్జర్వ్ చేస్తుంది ఏంటి అంటే, ఇప్పుడు బయట మనము ఎటైనా వెళ్ళినప్పుడు కానీ లేదంటే ఎక్కడైనా మనము ఇప్పుడు ఎగ్జాంపుల్ రీసెంట్గా ఇప్పుడు మనకి బోనాలు అయినాయి, లేదంటే బయటకి ఎక్కడికైనా మనం వెళ్ళామనుకో, ట్రావెలింగ్ పర్పస్ దేనికో వెళ్ళామనుకోండి, అక్కడ ఏదైనా ఒక వీడియో తీసుకోవడము, లేకపోతే అక్కడ ఇంట్రెస్టింగ్ వీడియో కనపడినప్పుడు కానీ చిన్నపిల్లలు కానీ హ్యాండిక్యాప్ వాళ్ళది కానీ, లేకపోతే బోనాలలో డ్యాన్స్ చేస్తారు కదా వాళ్ళు, పోతరాజులది కానీ, ఇలాంటివి అన్నీ స్నేక్ కనిపించిన ఇట్లాంటివి అన్నీ కొన్ని క్యాప్చర్ చేసి వీడియోస్ పెడితే అవి చాలా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇట్లా ఓన్గా క్రియేట్ చేసుకున్న వాళ్ళది అయితే అక్కడనే ఉంటుంది. ఇట్లా క్రియేటివ్గా ఏదైనా బయటకు వెళ్ళి తీసి పెట్టిన వాళ్ళది కొంచెం తొందరగా వెళ్తుంది. ప్లస్ ఇంకొకటి ఏంటి అంటే రీయూజ్డ్ ఉంటాయి కదా, వేరే ఛానల్లో పెట్టిన అవి డౌన్లోడ్ చేసి మనం కూడా పెట్టుకోవడం, అలా అస్సలు పెట్టకూడదు. అలా పెడితే వ్యూస్ వస్తాయి, మిలియన్స్ మిలియన్స్ వ్యూస్ రీచ్ అవుతాయి. కానీ మనకి మానిటైజేషన్ వచ్చేసరికి కాపీరైట్ అయితే పడుతుంది. అసలు అది కన్సిడర్ కూడా చెయ్యరు వేరే తీసుకొచ్చి పెడితే. మనము మన ఓన్గానే క్రియేట్ చేసుకోవాలి. సో నేనైతే ఇంతవరకు అయితే రీయూజ్డ్ కంటెంట్ అయితే వాడలేదు. వేరే ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసి అయితే తీసుకొచ్చి అయితే నా ఛానల్లో అయితే పోస్ట్ అయితే చేయలేదు. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు చూసి, అన్నీ నా ఓన్గా నేను చేసినవి మాత్రమే. సో ఇప్పుడైతే మానిటైజేషన్ చెప్పాను కదా, 10,000 1,000 సబ్స్క్రైబర్స్ అయిపోయి 10 మిలియన్ వ్యూస్ వచ్చిన తర్వాత మనం మానిటైజేషన్కి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు నా ఛానల్కి అయితే మానిటైజేషన్ అయితే ఆగిపోయింది. సో ఇప్పుడు నేను ఈరోజు వీడియోలో చెప్పాలి అనుకున్నది అయితే అదే, నా ఛానల్కి మానిటైజేషన్ అనేది ఎందుకు ఆగిపోయింది, ఇప్పటివరకు నా ఛానల్కి మానిటైజేషన్ ఎందుకు అవ్వలేదు ఏంటి అనేది అయితే ఇప్పుడు ఈ వీడియోలో చెప్తా అన్నా కదా. నా ఛానల్కి మానిటైజేషన్ ఎక్కడి వరకు వచ్చేసింది అంటే నాకు 1000 సబ్స్క్రైబర్స్ ఎప్పుడూ అయిపోయారు. సో 3 మిలియన్ వ్యూస్ వచ్చేసి కంప్లీట్ అయిపోయాయి. కానీ 10 మిలియన్ వ్యూస్ కోసము అది 3 మంత్స్ లోపు అవ్వలేదు కాబట్టి 10 మిలియన్ వ్యూస్ కోసం వెయిట్ చేయాలి. అదైనా కావాలి, లేకపోతే 4000 వాచ్ అవర్స్ అన్నా కావాలి అన్నాను కదా. సో వాచ్ అవర్స్కి నేను మిడిల్ వరకే ఉన్నానన్నమాట. మిడిల్ కాదు, ఆల్మోస్ట్ దగ్గర వరకే ఉన్నాను. ఇంకొంచెం వాచ్ అవర్స్ అనేవి కంప్లీట్ కావాలి. సో దానికోసం అయితే షార్ట్స్కి పెట్టింది అది యూజ్ అవ్వదు. ఎందుకంటే నా టార్గెట్ వచ్చేసి వాచ్ అవర్స్ మీద పెట్టానన్నమాట. షార్ట్స్కి మిలియన్ వ్యూస్ కోసం అయితే వెయిట్ చేయట్లేదు. నేను లాంగ్ వీడియో ఒకటి వైరల్ అవ్వడం కోసం వెయిట్ చేస్తున్నాను. దానివల్ల నా మానిటైజేషన్ అయితే ఆగిపోయింది. అది కంప్లీట్ అయిపోతేనే నేను మానిటైజేషన్కి అప్లై చేయడానికి అవుతుంది. సో అప్పటి వరకు అయితే వెయిట్ చేయాలి నేను. ఇది అండి ఈరోజు వీడియో. సో మీరు కూడా కొత్తగా ఛానల్స్ పెట్టుకునే వాళ్ళు ఉంటే కంటెంట్ ఏంటి అనేది, ప్లస్ షార్ట్స్ మీద ఫోకస్ చేయాలా, లాంగ్ వీడియోస్ మీద ఫోకస్ చేయాలా అనేది కరెక్ట్గా థింక్ చేసిన తర్వాత యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసుకోండి. ఎందుకు మనం కంటెంట్ అనేది ఒకటి తీసుకుంటాము, తీసుకున్న తర్వాత కూడా మనకి రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి అయితే ఉండవు అస్సలు. సో ఇంకా ఏదో ఎక్కడో క్లమ్జీ క్లమ్జీ అయిపోతూనే ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు. సో మనకి నచ్చింది ఏదైనా చేయాలి అనుకుంటే ఈ వీడియో పోతుంది అనిపించిన వీడియో అయితే మీరు పోస్ట్ చేసుకోవచ్చు. ఇంకా షార్ట్స్ మీద ఫోకస్ పెట్టే వాళ్ళైతే షార్ట్స్ మీదనే పెట్టుకోవాలి రెగ్యులర్గా. కంప్లీట్గా ఒక 3 మంత్స్ కష్టపడితే షార్ట్స్కి అయిపోతుంది. ఎందుకంటే నేను స్టార్టింగ్లో షార్ట్స్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టలేదు. ఎందుకు అంటే షార్ట్స్కి ఎక్కువ రెవెన్యూ రాదు, ప్లస్ షార్ట్స్ది వ్యూస్ పోవాలి అంటే చాలా పాపులర్ అయి ఉండాలి, ఏదో ఒక్కటే పోతుంది, ఇంకా మిగతా అయితే అక్కడే ఉండిపోతాయి. సో అందుకోసమే నా టార్గెట్ వచ్చేసి లాంగ్ వీడియోస్ మీద పెట్టాను నేను.
చూద్దాం, ఇంకొక వీడియో అయితే పోవాలి అనుకుంటున్నాను. నా ఛానల్లో వీడియోస్ అన్నీ షార్ట్స్ కానీ చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి అయితే నా ఛానల్ని అయితే చెక్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇది ఈరోజు వీడియో. నా ఛానల్కి ఇంకా మానిటైజేషన్కి టైం ఉంది. మానిటైజేషన్ అవ్వగానే నేను ఫస్ట్గా మీతోటే షేర్ చేసుకుంటాను. అంతవరకు thank you so much. Bye bye.